ఇక్కడ పద్మశ్రీ నాజర్ గారి శత జయంతి కూడా దీంట్లో రెండు కలిసి వచ్చినటువంటి ఒక అద్భుత అవకాశం కాబట్టి మహాకవి శ్రీశ్రీ విన్నానమ్మా విన్నాను, నక్షత్ర అంతర్నిబిడ నిఖిలగానం విన్నాను, ప్రాణావసాన వేళాజనకం నానా గానానోన స్వానా వళితం విన్నానమ్మా అన్నాడు ఆకలి గురించి, అభాగ్యుల గురించి. ఆ ఆకలి కేకలు విన్నవాడు ఆకలిని అర్థం చేసుకున్నాడు పద్మశ్రీ నాజర్. అందుకే ఆ బుర్రకథ ఆ ప్రజల పక్షంలోనే, ఆ అన్నార్తుల పక్షమే ఉండేది. అలాంటి మహానుభావుడి శత జయంతి జరుగుతున్న వేదిక మీద నేను కళాబంధు కొల్లా రమేష్ బాబు గారు అవార్డు అందుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే పొన్నూరు ఈ అవార్డును నన్ను ఎంపిక చేసినందుకు పొన్నూరు కళాపరిషత్ వారికి. ఇప్పుడు అంటే నేను చెప్పే దాంట్లో కనెక్షన్ ఉండకపోవచ్చు, కానీ చెబుతాను. మాది బోడపాడు, ఇక్కడికి ఎనిమిది ఎనిమిదిన్నర కిలోమీటర్లు. తల్లిదండ్రులు చెప్పిన మాట వినలా నేను, చదువుకోవాలా, అలా చిల్లరగా తిరిగా. ఒక అశాంతి ఎందుకో తెలియదు. జీవనం కోసం మా నాన్న, ఆయన టీచరు, ఆర్ఎంపీ డాక్టర్, మంచి పేరు ఉండేది ఆయనకి. నేను కూడా ఇక ఆర్ఎంపీగానే జీవితం కొనసాగించా. పేపర్రు, బోడపాడు, కొండమోది, నిడుబ్రోలు, పొన్నూరు అంటే ఒక విధంగా నాకు మంచి పేరే ఉండేది. బాగా చెప్పేవాళ్ళు మంచి డాక్టర్ అని. ఎందుకంటే ఇక్కడ నిడుబ్రోలో కూడా నేను చాలామంది పెద్ద పెద్ద వాళ్ళ, పాములపాటి కుమారస్వామి గారు, రాయపాటి సాంబశివరావు గారు, మామగారు అనుకుంటా, వాళ్ళకి కానీ లక్ష్మీనారాయణ గారికి కానీ ఇంకా చాలామందికి నేను వైద్యం చేస్తుండేవాడిని. అయితే ఆ బోడపాడు లేచిన దగ్గర నుంచి ఎప్పుడు నాటకం మీదే, వైద్యం మీద కూడా ఉండేది కాదు. ఈ పొన్నూరే తిరుగుతూ ఉండేవాడిని. నాటకం నాటకం ఏవో వేసా కొన్ని నాటికలు, అంటే పేర్లు గుర్తున్నంత వరకు చెబుతా, నాటికల పేర్లు కాదు, నేను సహకరించి నాకు కొలసాని నాగేశ్వరరావు గారని మురళి గారి దగ్గర క్యారెక్టర్లు చేస్తుంటారు. నాగేశ్వరరావు గారు అబ్బాయి చంద్రశేఖర్ ఉండేవాడు. అలాగే వదినేని సదాశివరావుని గరికపాడు, ఇంకో సదాశివరావు వల్లభరావుపాలెం, తర్వాత ఆర్యమండ మా పూజ్యం బావ పూజ్యం. మేము కలిపి వాళ్ళతో వేస్తుండేవాళ్ళం నాటికలు. మనుషులు వస్తున్నారు జాగ్రత్త, జనం కదిలింది జాగ్రత్త. ఆ పాండ్రపాడు సాంబశివరావు గారు ఉండేవాడు, తుఫాను. ఇలా ఇలా నాటికలు వేసా. పొన్నూరు తిరుగుతూ ఉంటాం, ఎప్పుడు తిరుగుతుండేవాళ్ళం. అద్దాల హోటల్ ఉండేది ఇక్కడ, పెరవాల రంగారావు గారు అని. ఆయన మాకు ఒక రకంగా ఆశ్రయం. ఆశ్రయం అని ఎందుకంటున్నానంటే, ఇప్పుడు అదే టైంలో అనుకుంటా గురువుగారు ఆదివిష్ణు గారు రాసిన ఆశ్రయం నాటకం రిహార్సల్ చేస్తున్నారు చీరాల బస్ స్టాండ్లో, లోపల ఉండేది. ఆంజనేయులు నాయుడు గారు ఒక వేషం, కుర్రా కాళీమర్దన వరప్రసాద్ గారు ఒక వేషం, కుర్రా కాళయ్య గారు తెలగాయపాలెం నుంచి వచ్చేవారు. ఇంకా మాస్టారు ఇంకెవరో ఆశ్రయం. నేను వేషం నాకు కూడా ఇస్తారేమోనని ఆశ అడిగే ధైర్యం ఉండేది కాదు, చూస్తుండేవాడిని రిహార్సల్. డమ్మీ డమ్మీ ఫుల్. అయితే ఇక్కడ ఎందుకు చెబుతున్నానంటే ఇది ఆ నాటికలు వేసా, ఇంకేవో నాటికలు వేసా, నాటకాలు వేసా. వైఎస్ఆర్ శర్మ, కేఎస్ఆర్ శర్మ ఇద్దరుండేవాళ్ళు ఇక్కడ. కేఎస్ఆర్ శర్మ గారి పుస్తకాల షాప్, అక్కడికి వైఎస్ఆర్ శర్మ ఇప్పుడు ఆయన ఆంధ్రప్రభ ఎడిటర్. గాంధీ పుట్టిన దేశమే ఇది. ఇక్కడ హై స్కూల్లోనే గరికపాటి శ్రీనివాస గారి నాన్నగారి పేరు మీద వేదిక ఉండేది అక్కడ, దాంట్లో చేశాను. అయితే నాటికంటే ఏంటి, నాటకం అంటే ఏంటి, నాటకం యొక్క ప్రయోజనం ఏంటి, రంగస్థలం మీద ప్రదర్శించేటప్పుడు కొన్ని ఏస్థెటిక్స్ ఉంటాయి అనే మాట ఆశ్రయం డైరెక్ట్ చేస్తున్న ఆకురాతి మురళీకృష్ణ గారి ద్వారా వింటుండేవాడు. అదే స్ఫూర్తి నాకు నాటకం పట్ల, నటన పట్ల, నాటక ప్రయోజనం పట్ల, నాటకం ఎందుకు వేయాలి, ఎలా వేయాలి అనేది మురళీ గారు చెబుతుంటే వింటుండేవాడిని. ఆ స్ఫూర్తే నాలో అలా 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 మురళీ గారే నా గురువు గారు. ఆ దీంట్లోంచి నేను అంటే నాటకం పట్ల ఒక అభిప్రాయం, నాటకం ఎందుకు అనేది చాలా లక్షల డాలర్ల విలువైన ప్రశ్న, ఎందుకు అనేది. ఆ ఎందుకు అనే దానికి సమాధానం చెప్పిన ఆయన గురువుగారు మురళీకృష్ణ గారు. అప్పుడు కుప్పిలి కళాంజలి అని పెట్టారు. సరే, అంటే గురువు గారి గురించి ముందే చెబుదాం అనుకున్నా, కానీ నాదర్ కళాక్షేత్రం కాబట్టి గురుగారు బీసీ ఫోరం పెట్టారు. ఇంకొక విషయం చెప్పేసి నేను నెక్స్ట్ మ్యాటర్లోకి వెళ్తా. అప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అనుకుంటా, రామోజీరావు గారు, వావిలాల గోపాలకృష్ణ గారు వారుణ వాహిని అని సారా వ్యతిరేక ఉద్యమం ఒకటి పెట్టారు. దానికి ఇప్పుడు లేరు కీర్తిశేషులు రావులపల్లి సాంబశివరావు గారు, ఆగ్రాత్ మురళీకృష్ణ గారు. నేను ఇక్కడ లింగమల్లు వాళ్ళ ఇల్లు ఉండేది, పైన ఒక చిన్న క్లినిక్ హోమ్ మీద ఉండేది నాకు. మాస్టర్ అక్కడికి వచ్చి, కృష్ణేశ్వరరావు సారా మీద ఒక నాటికి రాయవయ్యా, సారాన్ని వ్యతిరేకిస్తూ మనం చేయాలి, ఎంఆర్ఓ గారు కూడా చేయమని అన్నారు, వస్తారు ఆయన కూడా, అట్లాగే రొటేరియన్స్ లైన్స్ వాళ్ళు కూడా. గురువుగారు క్షమించాలి, ఇప్పటికి నేను రెండు అంశాలు మూడు అంశాలు తాగిగా ఉన్నాను, నేను ఇప్పుడు రాయటం బాగుండదు, అయినా సారా వద్దని చెప్పి నేను రాయలేను అన్న. కాదులే అన్నారు. మళ్ళీ తర్వాత అడిగారు, నేను అంటే వంగలేను సార్, అందుకనే అదే అదే అది ఆగ సార్. అయితే ఆ సారా శుద్ధులు అని చెప్పి నాటికి రాశారు. అది ఒగ్గు ఫామ్లో ప్రేరణ మురళి గారే. నాగండ్ల శేఖర్ అని చెప్పి ఒక ఆయన ఉండేవాడు ఇక్కడ, వెంపటాపు భారతి భర్త. ఆయనకి పార్వతీపురం కుట్ర కేసులో ఉరిశిక్ష కూడా పడింది. సరే బయటకు వచ్చేసాడు, అయిపోయింది. జిలానీ మాస్టారు ఆయన లేడు ఇప్పుడు. వీళ్ళందరూ ఉండేవాళ్ళు. చింతలపూడి విజయ్, ఎందు శాంతిబాబు, రమణ అని ఒక జీపు డ్రైవరు, మురళీ గారు, పున్నారావు అని ఇంకో ఆయన ఉండేవాడు, పున్నారావు. మేము ఈ సారాశుద్ధుల యాత్రకు బయలుదేరాం. మొట్టమొదటిది దళిత మహాసభ ఈ ఐలాండ్ సెంటర్లో జరుగుతుంది, అక్కడ వేద్దామన్నారు. వంద ఒక ప్రదర్శన వేవయ్యా, తర్వాత మానుకుందు కానీ అట్లా కంటిన్యూ అయిపోయాం. ఇది అంటే మాస్టర్తో పాటు కలిసి నేను వరుసనే ఒక దగ్గర దగ్గర నెల రోజులు తిరుగుంటాను సార్. డెబ్బై ఎనభై ప్రదర్శనలు వేసాం నాగార్జున సాగర్ దాకా వెళ్ళి. తొంభై ఆరు తొంభై ఆరు ప్రదర్శనలు. ఎక్కడికి వెళ్ళినా విశేష స్పందన వచ్చేది. మాది మాది ఒక రూట్లో ఉండేది, సపరేట్ రూట్లో. అది అలా మాస్టర్తో ఆ ప్రయాణం అదొక అనుభూతి నాకు. ఇది అయిపోయింది. ఆ తరువాత ఇక్కడ నేను అంతవరకు చెప్పి నా నాటికలు అవన్నీ మృత్యుంజయరావు గారు చెప్పారు. మృత్యుంజయరావు గారు ఆద్యతన రాబోయే ఇప్పటికే ఇప్పటికే మంచిగా రాశారు ఆయన. ఇంకా ముందు ముందు కూడా తెలుగు నాటకానికి, అది పరిషత్ నాటకం అవ్వచ్చు, పరిషత్తేతర బయట నాటకం అవ్వచ్చు, ఒక అద్భుతమైనటువంటి రచయిత తెలుగు నాటక రంగానికి దొరికాడని చెప్పి నేను సభాముఖంగా మీకు మనవి చేస్తున్నాను. ఒక ఆయనకున్న బ్యూటీ చాలామందికి ఉండదు, నాకు కూడా లేదు. వాక్య నిర్మాణంలో కానీ సూటిగా చెప్పడంలో కానీ గొప్ప ఎనలిస్టు ఆయన, కవి, కథలు రాశాడు. విశ్వనాథ సత్యనారాయణ గారు అంటే ఒక పెద్ద వ్యక్తికి సంబంధించిన, మహాపండితుడికి సంబంధించినటువంటి జ్ఞానపీఠ అవార్డు ఆ వేయి పడగల్ని సంక్షిప్తంగా రాసిపెట్టాడు ఆయన. అట్లా ఖలీల్ జిబ్రాన్ కవితలకు అనువాదం చేశాడు, ఇంకా అనువాదాలు చేశాడు ఆయన, నాటికలు రాశాడు. ఇప్పుడు అసత్యం అని చెప్పి ఇక్కడ కూడా ఉందనుకుంటా, ఉంది, రేపు ఎల్లుండో రేపు. అలాంటి మంచి మంచి నాటికలు రాస్తున్న ఆయన సన్మిత్రుడు, సహృదయుడు. ఇలా ఎందుకంటే ఇక్కడ ముగించే నేను ఎంబడి దీంట్లోకి వస్తున్నా. ఇక్కడ పొన్నూరులో నేను ఆ సైకిళ్ళు వేసుకొని రోడ్లు కొలతలు వేసుకుంటూ తిరుగుతుండేవాళ్ళం, అంత మా పని. ఎక్కడే విశ్వకళాభారతి అని చెప్పి ఒకటి ఉండేది, ఫౌండరీ.